నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం జోరేపల్లి పంచాయతీ అక్కమాపురం గ్రామానికి చెందిన నక్కా వెంకటేశ్వర్లు, నాగరత్నమ్మ దంపతులు తమ పొలాన్ని తమకు ఇప్పించవలసిందిగా సౌత్ ఇండియా హ్యూమన్ రైట్స్ సభ్యులు ద్వారా రాపూర్ తహసీల్దార్ నరసింహులకు వినతి పత్రం అందజేశారు.
పేరు నాగరత్నమ్మ. ఆ భూమి తోటలోకి పోయి సాగు చేసుకున్నట్టుకి నన్ను అడ్డుపడుతున్నారు మా అత్త, మా మామ, మా మరిది. తోటలోకి రానియటంలే.
ఏ ఊరు మీది?
జోరేపల్లి లక్మాపురం.
ఎవరు అడ్డుపడుతున్నారు నీ పొలాన్ని?
మా మామ, మా అత్త, మా మరిది.
నీకు ప్రూఫ్స్ ఉన్నాయా నీ పొలానికి?
ఉన్నాయి.
లక్మాపురం గ్రామంలో మా నాన్న నాకు 2 ఎకరాల 50 సెంట్లు పొలం వస్తే అది స్వాధీనం చేసుకొని నన్ను దగ్గరికి రానియటంలే. కానీ దాన్ని నాకు రావాలని చెప్పి ఎంఆర్ఓ కాడ పోయి అర్జీ ఇచ్చి వాళ్ళకి స్వాధీనం చేశాను అర్జీ ఇచ్చి.
దానిలో వచ్చిన ఆదాయం అంతా వాళ్ళే అనుభవిస్తున్నారు, మాకైతే ఇయ్యటం లే. ఒకటి చిన్న బిడ్డలు, ఇద్దరు పాపలు. మమ్మల్ని అంటే తోటలోకి వస్తే మేము పాతి పెడతాం అంటున్నారు.
ఎవరికి ఇచ్చారు అర్జీ?
ఎంఆర్ఓకి ఇచ్చాము సార్.
సార్ ఏం చెప్పారా?
సార్ పంపిస్తాము, ఈఆర్ఓని పంపిస్తాము, సర్వే చేపించి చేస్తాము అని చెప్పారు.
All India Council of Human Rights నుండి సౌత్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి సాల్మాన్ రాజు నేను, అలాగే గూడూరు మండల ప్రెసిడెంట్ అయినటువంటి అశోక్ కుమార్ గారు ఈరోజు నెల్లూరు జిల్లా రాపూర్ మండలం అక్కమాపురం గ్రామం చెందినటువంటి నక్కా వెంకటేశ్వర్లు, వాళ్ళ భార్య వైపాపు రత్నమ్మ, వాళ్ళకి భూమి అనేది సుమారు 18 సంవత్సరాల పైగా వాళ్ళ భూమి ఉంది వాళ్ళకి. అయినప్పటికీ వాళ్ళకి పట్టా, అడంగల్ కాపీలు అన్నీ వాళ్ళకి పట్టా రిపోర్ట్స్ వాళ్ళకి ఉన్నప్పటికీ ఇది వాళ్ళ అమ్మగారి పేరు మీద కూనో లేకపోతే మామగారి పేరు మీద ఉన్నటువంటి భూమి కాదు. కానీ ఇది పార్టీషన్ డీడ్ కాదు. ఈ విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి విషయము. కాబట్టి నక్కా రత్నమ్మ గారికి ప్రభుత్వం వారి డీకేటీ పట్టా భూమిని మంజూరు చేసి వారి జీవనోపాధి నిమిత్తము దాన్ని సాగు చేసుకోవటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే సొంత వాళ్ళ కుటుంబస్తులే వారికి ఆటంకాలుగా మారి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితిలో All India Council of Human Rights వారిని వారు సందర్శించడం జరిగింది. అందునిమిత్తం మన రాపూర్ మండలం ఎంఆర్ఓ గారిని, లక్ష్మీ నరసింహన్ గారిని కలిసి వాళ్ళ పక్కా డాక్యుమెంట్స్, ఎవిడెన్స్ అన్నీ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి భూమి సర్వే నిమిత్తం మీరు సర్వేని పంపించి ఆ సర్వే చేయడానికి వాళ్ళకి సహకరించినట్లయితే మేము దగ్గరుండి ఆ భూమిని ఈరోజు ఇప్పించడానికి సిద్ధం చేసుకోవడానికి మేము నిర్ణయించుకోవడం జరిగింది. అందులో మీరు కూడా వారికి పార్టిసిపేషన్ అయ్యి, పాలుభాగస్తులై పార్టిసిపేషన్ చేసినట్లయితే ఆ భూమిని వారికి అప్పగించి, త్వరగా వారికి భూమిని వారికి అప్పగించినట్లయితే దాని ద్వారా వారి కుటుంబం నిజంగా మేలు పొందడానికి అవకాశం ఉంటుందని. Thank you so much.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.